తరాలు మారిన పట్టణాలు, పల్లెసీమల్లో ఈ రోజుల్లో కూడా బుర్రకథలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీకాళహస్తిలోని గాంధీ వీధిలోని కావమ్మ ఆలయంలో 3 రోజుల పాటు కావమ్మ కథలు నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని గాంధీ వీధిలోని కావమ్మ ఆలయంలో నిర్వహించిన కావమ్మ కథ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. తమిళనాడు రాష్ట్రంలోని పల్లిపట్టు నుండి ప్రత్యేకంగా శరవణ, నాగభూషణం విచ్చేసి కావమ్మ జీవిత విశేషాలను బుర్రకథ రూపంలో వివరించిన విధానం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి కన్నయ్య, నెల్లూరు రవికుమార్, జగదీష్, చంద్రశేఖర్, గాంధీలు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులు విశేషంగా తరలివచ్చారు.
నేను నెల నెలా జాబులు రాస్తూ ఉంటాను నాయన అమ్మకు. ఆ జాబులు చదివి చెప్పే బాధ్యత నీది. అమ్మ చెప్పేటువంటి సంగతులు ఒక నెల రోజులుగా వస్తుందయ్యో.